ఈ meesho పార్సల్ కోసం 10 డేస్ ఫుల్ ఎక్సైట్మెంట్తో వెయిట్ చేశానండి. చిన్నప్పుడు స్కూల్స్లో, ఆఫీసెస్లో బాగా చూసుంటాం కదా ఇలాంటి స్టాంప్ ప్యాడ్స్. ఆ స్టాంప్ ఆ పేపర్ పైన ఉంటేనే ఎలిజిబుల్, ఆ స్టాంప్ లేకుండా ఎగ్జామ్కి కూడా అలో చెయ్యము అనే డైలాగులు చాలానే వినుంటాం కదా. మన బిజినెస్ ఐడెంటిఫికేషన్ కోసం చాలానే ఉంటాయి, లోగో స్టిక్కర్స్ అని, thank you cards అని. నాకు ఎందుకో ఇలాంటి స్టాంప్ ప్యాడ్ కస్టమైజ్ చేయించుకుంటే బాగుండు అనిపించింది. సో meeshoలో సెర్చ్ చేసి ఇలా కస్టమైజ్ చేయించుకున్నా. యూట్యూబ్లో ఎప్పుడు అంత క్లియర్గా చెప్పలేదు కదా, ఎంఎస్ క్రియేషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది అని. చెప్పకపోవడానికి ఒక రీజన్ ఉందండి. అదేంటి అంటే అందరూ నన్ను యూట్యూబ్ ఛానల్ గురించి అడుగుతుంటే యూట్యూబ్ అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ అండి, దానికంటే మీరు ఇన్స్టాగ్రామ్ ట్రై చేయండి అని చెప్పాను. అందరికీ చెప్పాను సరే, నేను మాత్రం ట్రై చేయలేదు కదా. సో ఇది మీకు ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుంది అని ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. మళ్ళీ మీకు చెప్తే మీరు అక్కడ ఫాలో అవుతారు. సో మీకు తెలియకుండా ఎంతమంది ఫాలోవర్స్ వచ్చారు అది మీకు చూపించాలి అని మీకు అంత క్లారిటీగా చెప్పలేదు. ఫాలోవర్స్ అంతలా ఏం పెరగలేదు, కానీ రీచ్ అయితే బాగానే ఉంది, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. ఇలాంటి స్టాంప్ ప్యాడ్ని మీరు కూడా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే స్టాంప్ ప్యాడ్ అని కమెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. లైట్ కలర్ లో ఉన్న ఒక చార్ట్, అంటే baby pink, white, off white. నేనైతే ఆఫ్ వైట్ తీసుకున్నాను, ఎందుకంటే మన లోగో దాంట్లోనే కదా హైలైట్ అయ్యేది. ఇలా స్టాంప్ వేసి నీట్ గా ఎడ్జెస్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనకు ఆర్డర్స్ వచ్చినప్పుడు ఈజీగా షిప్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు బాగానే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Okay, bye bye.